ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ కార్తీక మాసంలో చాలామంది స్వయం పాకం ఇద్దామనుకుంటూ ఉంటారు కదా, అందులో ఏ ఏ వస్తువులు ఇవ్వాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచిది అని అంటారు కదా. చాలామందికి స్వయం పాకం అంటే ఏమిటో తెలియదు. కొంతమందికి స్వయం పాకంలో ఏమేమి దానం ఇస్తే చాలా శుభప్రదం, ఏ వస్తువులు ఇవ్వకూడదు అనే విషయం తెలియదు. మరి ఈ వీడియోలో మనం స్వయం పాకం అంటే ఏమిటో తెలుసుకుందాం. స్వయం పాకంలో ఏ ఏ వస్తువుల్ని ఇవ్వాలి, ముఖ్యంగా ఏ ఏ వస్తువుల్ని ఇవ్వకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వయం పాకంలో మర్చిపోయి కూడా కొన్ని వస్తువుల్ని ఇవ్వకూడదు. ఆ వస్తువులు ఏ వస్తువులు అనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. అదేవిధంగా మనం స్వయం పాకం దానం ఇచ్చేటప్పుడు ఆ స్వయం పాకంలో మూడు వస్తువుల్ని కనుక పెడితే మనము వెయ్యి రెట్లు స్వయం పాకం ఎక్కువ ఇచ్చినటువంటి ఫలితం వస్తుంది. ఆ మూడు వస్తువులు ఏవో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా స్వయం పాకం అంటే బ్రాహ్మణులు వాళ్ళంతట వాళ్లే వండుకునే ఆహారం, దానికి వంటకు సరిపడా సామాగ్రి అన్నమాట. వాళ్ళు సొంతంగా పాకం సిద్ధం చేసుకోవడానికి కావలసినటువంటి వస్తువులు. పాకము అంటే మరేమో కాదండి, వంట. ముఖ్యంగా బ్రాహ్మణులకే స్వయం పాకం ఇవ్వాలా అంటే బ్రాహ్మణులకైనా స్వయం పాకం ఇవ్వచ్చు, లేదా హరిదాసు వాళ్ళకి, లేకపోతే ఎవరైనా సాధువులు ఉంటే సాధువులకు కూడా ఇవ్వచ్చు. లేకపోతే చాలా పేదవాళ్ళు, తిండి లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా మీరు పితృదేవతల పేరిట స్వయం పాకం ఇవ్వవచ్చు. ఈ పితృపక్షాల్లోనే కాదు, ఎప్పుడైనా పుణ్యతిథుల్లో కూడా, అంటే ఏకాదశి రోజు కావచ్చు, శివరాత్రి రోజు కావచ్చు, లేదా ఏదైనా పర్వదినాల్లో మీరు స్వయం పాకం ఇవ్వవచ్చు. ఎందుకంటే ఆ రోజు వస్తువుల్ని స్వయం పాకంగా ఇస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితం లభిస్తుంది. స్వయం పాకం ఇవ్వాలనుకున్నప్పుడు ఒక ప్లేటు కానీ ఒక సంచి బ్యాగు లాంటిది తీసుకుని అందులో అయినా కూడా మీరు స్వయం పాకం ఇవ్వాలనుకునే వాళ్ళు వస్తువుల్ని పెట్టుకోవచ్చు. ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి గిన్నె తీసుకుని అందులో ఇచ్చే వస్తువులను పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చెప్పేటటువంటి వస్తువులన్నీ కూడా మీరు స్వయం పాకంలో దానం ఇస్తే చాలా మంచిది. మొట్టమొదటిగా స్వయం పాకంలో పెట్టవలసిన వస్తువు బియ్యం. మీరైతే ఒక కేజీ బియ్యాన్ని తీసుకోండి. ఎందుకంటే ఆ రోజు మొత్తం ఒక బ్రాహ్మణుడైన భార్య వాళ్ళ పిల్లలు ఆ రోజు మొత్తం తినబడి భత్యం అన్నమాట. స్వయం పాకం అని పిలుస్తాం కదా, ఏదో శాస్త్రానికి కొన్ని గింజలు వేసి ఇవ్వడం కాదు, ఒక కేజీ బియ్యాన్ని ఇవ్వాలి. రెండో వస్తువు కందిపప్పు. వాళ్ళు సాంబార్ చేసుకోవడానికి ఒక అర్ధ కేజీ కందిపప్పును కూడా మీరు స్వయం పాకంలో పెట్టాలి, లేదా ఇతర పప్పును కూడా పెట్టుకోవచ్చు. మూడో వస్తువు బెల్లం. ఈ బెల్లాన్ని స్వయం పాకంలో ఇవ్వాలి.
ఆ తర్వాత చింతపండు. చింతపండు ఒక కవర్లో వేసుకుని స్వయం పాకంలో ఇవ్వాలి. ఆ తర్వాత వస్తువు కళ్ళు ఉప్పు. ఈ ఉప్పును కూడా ఒక ప్యాకెట్ అందులో పెట్టాలి. ఇది చాలా శ్రేష్టమైనది. సముద్రంలో పుట్టింది కదా ఉప్పు. ఈ ఉప్పును కూడా ఒక ప్యాకెట్ అందులో పెట్టాలి. ఉప్పు లేకుండా మనం ఏ వంట చేసుకోం కదండి. చాలామందికి డౌట్ ఉంటుంది, ఏంటంటే ఉప్పు స్వయం పాకాల్లో దానం చేయవచ్చా అని. ఉప్పు స్వయం పాకాల్లో దానం చేసినట్లయితే మన యొక్క అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక బ్రాహ్మణులకు ఉప్పు దానం చేయడం చాలా శుభప్రదం. కానీ మనం మామూలుగా ఉప్పు ఒకటే ఇచ్చామనుకోండి, వాళ్ళు తీసుకోరు కదా. అందుకే మనము స్వయం పాకం ఇచ్చేటప్పుడు కళ్ళు ఉప్పుని ఇవ్వాలి. ఆ తర్వాత నెయ్యి ఒక చిన్న ప్యాకెట్, కారం పొడి, అది కూడా పది రూపాయల్లో ఒక ప్యాకెట్ వస్తుంది కదండి. కారం పొడి అయినా పెట్టవచ్చు, లేదా పచ్చిమిర్చి అయినా పెట్టవచ్చు. ఎందుకంటే సాంబార్ చేసుకోవాలంటే ఉప్పు పప్పు ఉంటే కదా సరిపోతుంది, కారం కూడా కావాలి కదా. కాబట్టి కారం పొడి అది కూడా ఒక పది రూపాయల్లో ఒక ప్యాకెట్ వస్తుంది కాబట్టి అది ఇచ్చుకోవచ్చు. కొంతమంది స్వయం పాకంలో మిరపకాయలు పెట్టకూడదు అని చెబుతూ ఉంటారు కదా. మరి మిరపకాయలు కారం పొడి లేకపోతే చారు ఎలా చేసుకుంటారు వాళ్ళు? ఆ తర్వాత ఆవాలు, ఆవాలు కూడా ఒక చిన్న ప్యాకెట్ ఇవ్వడం చాలా శుభప్రదం. పెసరపప్పు కూడా ఇవ్వచ్చు. ఆ తర్వాత కూరగాయలు అన్నమాట. వాళ్ళకు ఒకరోజు వండుకోవడానికి సరిపడా కూరగాయలు అంటే ఏ రెండు టమాటాలు, వంకాయలు, కొత్తిమీర, బియ్యం వేసి ఇయ్యడం కాదు. స్వయం పాకం ఇచ్చామండి అని చెప్పి ముగిపో ముగిసిపోయింది అనుకోకూడదు. మనకి పనికిరానటువంటి పప్పు ఇచ్చి దాన్ని వాళ్ళు తీసుకుని వంట చేసుకోకుండా పక్కకు పారేస్తే ఆ ఫలితం మీకు కానీ మీ పితృదేవతలకు కానీ ఉండదు కదా. వాళ్ళు తృప్తి పడాలి. తాజాగా ఉన్నటువంటి కూరగాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి బియ్యము, పప్పు, నూనె, ముఖ్యంగా నూనె కూడా స్వయం పాకంలో పెట్టి ఇవ్వడం చాలా శుభప్రదం. కూరగాయల్లో కనీసం ఒక ఆరు టమాటాలు, అదేవిధంగా బీన్స్, క్యారెట్లు ఒక నాలుగు క్యారెట్లు, ఆ తర్వాత ఆకుకూరలు దానం చేస్తే ఇంకా చాలా శుభప్రదం. ముఖ్యంగా తాంబూలం అంటే ఆకులు వక్కలు, అందులో దక్షిణ దక్షిణ అనేది తోచిన కాడికి ఇవ్వాలి. పైన ఒక రూపాయి కాయిన్ కూడా పెట్టి యాపిల్ కానీ ఆరెంజ్ కానీ రెండు పళ్ళను కానీ స్వయం పాకంలో పెట్టడం చాలా శుభప్రదం. దీన్నే పూర్ణ తాంబూలం అని కూడా పిలుస్తాము, దక్షిణ తాంబూలం అని కూడా పిలుస్తాము. దీన్ని కూడా చాలా చక్కగా స్వయం పాకంలో పెట్టి ఇవ్వాలి. ఇక ముఖ్యంగా స్వయం పాకంలో పెట్టకూడనటువంటి అతి ముఖ్యమైన మూడు వస్తువులు ఏంటంటే ఉల్లిపాయలు. వీటిని ఎర్రగడ్డలు అంటాం కదా. ఈ ఎర్రగడ్డని అని పిలువబడే ఉల్లిపాయను స్వయం పాకంలో అస్సలు ఇవ్వకూడదు. అదేవిధంగా వెల్లుల్లిపాయ అంటే తెల్లగడ్డ, దీన్ని కూడా స్వయం పాకంలో పెట్టడం మంచిది కాదు. బ్రాహ్మణులు ఉల్లి వెల్లుల్లి తినరు కదా, కాబట్టి వాటిని స్వయం పాకంలో పెట్టకూడదు. ఈ మూడు వస్తువుల్ని గుర్తుపెట్టుకుని స్వయం పాకంలో పెట్టకుండా ఉండడం మంచిది.
మరి తప్పకుండా పెట్టాల్సినటువంటి మూడు వస్తువులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరికాయ. ఒక కొబ్బరికాయను మనం స్వయం పాకంలో పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండాన్నంతా దానం చేసినట్లే. శివుడికి ప్రతిరూపము ఈ కొబ్బరికాయ అన్నమాట. మనము చక్కగా ఆ యొక్క స్వయం పాకంలో కొబ్బరికాయ పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండాన్ని మొత్తం కూడా బ్రాహ్మణులకు దానం ఇచ్చినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. ఇక తర్వాత గుమ్మడికాయ. దొరికితే తప్పకుండా గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. మహా అయితే ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది కదా. కొంతమందికి ఇళ్ల దగ్గరే ఈ గుమ్మడికాయలు కాస్తూ ఉంటాయన్నమాట. ఒక గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం చేయడం చాలా మంచిది. బ్రాహ్మణులకు చాలా ఇష్టమైనటువంటి వస్తువు ఈ గుమ్మడికాయ. చివరిగా స్వయం పాకంలో పెట్టి తీరవలసినటువంటి అతి ముఖ్యమైన వస్తువు ఈ ఒక్క వస్తువును స్వయం పాకంలో పెట్టినట్లయితే వెయ్యి రెట్లు దాన ఫలితం కలుగుతుందట. ఆ వస్తువు తులసీ దళం. శ్రీమన్నారాయణకి చాలా ఇష్టమైనటువంటి వస్తువు ఈ తులసి దళం. ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తులాభారంలో సత్యభామను ఎన్నో వజ్రాలు, వైడూర్యాలు, బంగారు, వెండి అన్నీ వేసి తూస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ కాస్త కూడా తూగడు. తులాభారంలో రుక్మిణీదేవి తులసీదళం వేయగానే ఆయన తూగుతాడట. శ్రీకృష్ణ పరమాత్మకు చాలా ప్రీతికరమైనటువంటిది, శ్రీమన్నారాయణకి ప్రీతికరమైనది, స్వామికి సరి సమానంగా తూకంలో తూగేటటువంటి వస్తువు ఈ తులసీదళం. మరి మీరు పితృదేవతల పేరిట స్వయం పాకం దానం ఇవ్వవలసి వచ్చినా, అదేవిధంగా ఏకాదశి రోజు స్వయం పాకం దానం ఇవ్వవలసి వచ్చినా, ఏ రోజైనా సరే స్వయం పాకం దానం ఇవ్వాల్సి వచ్చినప్పుడు తప్పకుండా ఈ తులసి దళాన్ని ఆ స్వయం పాకంలో పెట్టి దానం చేయాలి. అలా చేయడం ద్వారా సహస్ర ఫలితం అంటే వెయ్యి రెట్ల ఫలితం వస్తుందని నమ్మకం. ఇక తర్వాత పాలు, పెరుగు కూడా బ్రాహ్మణులకు స్వయం పాకంలో పెట్టి దానము చేయాలి. అలా చేస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఈ రోజుల్లో ఎప్పుడైనా మనము ఈ స్వయం పాకం బ్రాహ్మణుడికి దానం చేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ప్లీజ్.